Hello guys, welcome back to Shiva Vibes. ఓడమ్మా ఏంది స్వామి, అవి నరాలు అనుకుంటున్నావా, హై టెన్షన్ వైర్లు అనుకుంటున్నావా? అసలు నాకు ఆ బాడీ చూడగానే ఊసరవెల్లి డైలాగులే గుర్తొస్తున్నాయి భయ్యా. ఎస్, అసలు మామూలు డైలాగ్ కాదు కదా ఊసరవెల్లిలో. ఆ ఎంట్రీ సీన్కి వాళ్ళు ఎలివేషన్ ఇస్తుంటే, అలా పరిగెత్తుకొస్తూ వస్తుంటే ఏదైతే మనం ఇమాజినేషన్ చేసుకుంటామో జస్ట్ ఆ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే బో మామూలుగా లేదు కదా. సో మొత్తానికి ఏంట్రా ఏముందిరా బాడీలో, అసలు ఎవర్రా అంటే ఎన్టీఆర్. ఎస్, NTR NEEL కోసం. సో జిమ్లో తను చేస్తున్న కసరత్తుని ఎవరో వీడియో చేసి, ఎవరో ఏంది వాళ్ళ బాడీగాడే వీడియో చేసి వదిలాడు భయ్యా. సో మొత్తానికి ఆ కసరత్తు మాత్రం మంచి కసి మీదే ఉంది. NTR NEEL మాత్రం మరో BRUSLee రేంజ్లో ఉండబోతుంది. ఎస్, బ్రూస్లీయా మధ్యలో ఈడెందుకు వచ్చాడు అనుకుంటుండొచ్చు. ఎస్, అసలు ఎన్టీఆర్ బాడీ ఏముంది భయ్యా, అసలు ఏమీ లేదు అక్కడ. సిక్స్ ప్యాక్ ఉందా? లేదు. అసలు ఒక భీకరమైన బాడీ ఉందా? లేదు. బట్ ఎందుకు మరి ఎందుకు అంత వైరల్ అయిపోతుంది? అండ్ ఏ అసలు ఏం పెట్టాలనుకుంటున్నాడు ఎన్టీఆర్ నీల్లో, అసలు ఎన్టీఆర్ని ఎలా ప్రజెంట్ చేయాలనుకుంటున్నాడు అంటే ఒకటే మొక్క, అక్కడ సిక్స్ ప్యాక్ లేదు, బాడీ ఓ బిల్డింగ్ లేదు, బట్ అక్కడ చూపించాలనుకుంటుంది ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ని ఓన్లీ స్టిఫ్గా. ఎస్, ఆ స్టిఫ్నెస్, బాడీ స్టిఫ్నెస్ కోసం మాత్రం ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. సిక్స్ ప్యాక్ ఉంటుందా లేదా అనేది సెకండరీ, బట్ బాడీ స్టిఫ్నెస్ అనేది మనకి BRUSLee ఎలాంటి స్టిఫ్గా ఉంటాడు, పంచులు కొడితే ఆ రేంజ్లో ఉంటుంది. సో సన్నగా స్టిఫ్గా ఉండడం కోసం నాకు తెలిసి బ్రూస్లీని ఎంచుకోవాలని అనిపించింది భయ్యా ఎన్టీఆర్ అయితే, అంత స్టిఫ్గా కనప కనపడడం కోసం. ఇప్పుడు మీరు ఫోటో చూస్తున్నారు కదా, అదే ఫోటోలో సేమ్ ఆ ఫోటోనే సేమ్ యాజ్ it is దింపైపోతున్నారు. Yes, ఎవడు ఏ మహానుభావుడు ఎడిట్ చేస్తాడో తెలియదు కానీ యాజ్ it is first edit చేశాడు అనమాట ఈ జిమ్ వీడియో రిలీజ్ కాక ముందుగానే. సేమ్ యాజ్ it is ఇప్పుడు అదే ఫోటో రేంజ్లో ఇప్పుడు అదే లుక్ వదిలిపోతున్నాడు. నా తెలిసినంత వరకు సినిమాలో పర్ఫెక్ట్ లుక్, ఫస్ట్ లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉండిపోతుంది భయ్యా. ఎస్, అసలు మామూలుగా కాదు, మామూలుగానే చూస్తూ ఉంటే అక్కడ జిమ్లో వేరే లెవెల్లో ఉంది, సన్నగా నాజుగ్గా స్టిఫ్గా. సో అదే ఇప్పుడు ఫస్ట్ లుక్ వదిలాడు అనుకోండి, బాంబ్ పేలిపోద్ది, మామూలుగా కాదనమాట. ఇప్పుడు వరకు నాకు తెలిసినందుకు ప్రశాంత్ నీల్ ప్లాన్ ఒకటే, ఎన్టీఆర్ని ఎవరూ చూపించని విధంగా చూపించేది. ఎస్, చాలా స్టిఫ్గా అండ్ కొత్త సిక్స్ ప్యాక్ రూపంలో అండ్ కొత్త బాడీ లుక్, మొత్తం ఫేస్ లుక్, సో తన స్టైలిష్ లుక్ ప్రజ మొత్తానికి ప్రజలందరికీ చూపించేయాలి. ఎస్, ఆడియన్స్ని మెస్మరైజ్ చేయించాలి. నా తెలిసిన వరకు భయ ప్రశాంత్ నీల్ ఫస్ట్ లుక్తోనే మెస్మరైజ్ చేపిస్తాడు అనిపిస్తుంది ఈ లుక్స్ చూస్తుంటే. సో నాకైతే మాత్రం యాజ్ it is ఈ ఫోటోలో ఉన్న లుక్కే వస్తుందేమో అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. సో NTR NEEL మాత్రం ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళబోతుంది అంటున్నారు. సో వెళ్తుంది, అందులో డౌట్ లేదు. బట్ ఎంతవరకు ఆకట్టుకుంటుందో, అసలు స్టోరీ లైన్ ఏంటో, అసలు ఎన్టీఆర్ పాత్ర ఏంటో, క్యారెక్టర్ ఏంటో మనకి ఇంతవరకు రివీల్ చేయలేదు. బట్ కరెక్ట్గా స్టోరీ కనుక కనెక్ట్ అయితే ఆడియన్స్కి నిజంగా భయ్య ఈ సినిమా మాత్రం కేజీఎఫ్ని ఈజీగా కొడుతుంది. అంటే కేజీఎఫ్ కలెక్షన్స్ని ఈజీగా లేపారేస్తుంది, అందులో డౌట్ లేదు. అంత హైప్ ఉంది ఈ సినిమాకి. సో చూడాలి మళ్ళీ ఎలా ఎలా ఉండబోతుందో. ఇప్పుడు ఈ జిమ్ వీడియో అయితే మామూలుగా అలచలు కావట్లేదుగా, సోషల్ మీడియా మొత్తం ఇదే ఉంది. సో మొత్తానికైతే ఇది భయ్య సంగతి అయితే. సో మీకేమనిపిస్తుంది ఈ జిమ్ వీడియో చూడగానే తప్పకుండా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టి షేర్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి.